బెల్లంపల్లి వినాయకుని, సంపత్ వినాయకుని కుటుంబ సమేతంగా దర్శించుకున్న హోంమంత్రి వంగలపూడి అనిత. రెండు ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించిన హోంమంత్రి అనిత. హోంమంత్రి అనిత కామెంట్స్. బెల్లం వినాయకుని, సంపత్ వినాయకుని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నాను. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ లకు దేవుడు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని కోరుకున్నాను. వైసీపీ ఎమ్మెల్సీల కోసం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. పెద్దల సభకు మచ్చ తెచ్చే విధంగా కొంతమంది ఎమ్మెల్సీల ప్రవర్తన ఉంది. ఎమ్మెల్సీ అనంతబాబు తన డ్రైవర్ ను చంపేసి డోర్ డెలివరీ చేశారు. అలాంటి వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయించలేదు. ప్రజలకు ఆదర్శప్రాయంగా ఉండవలసిన ప్రజాప్రతినిధులు రోడ్లపైకి వచ్చి రచ్చ చేస్తున్నారు. ఎమ్మెల్సీలుగా పంపించే వ్యక్తుల కోసం ఆ పార్టీ నాయకులు అధిష్టానం ఆలోచించుకుని నిర్ణయం తీసుకోవాలి. ఎంతో మంది త్యాగాలు, పోరాటాలు ఫలితంగా దేశానికి స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత పౌరులందరిపైన ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రెండు వేల నలభై ఏడు విజయంతో ముందుకు వెళ్తున్నారు. గతంలో విజయం రెండు వేల ఇరవై తీసుకొచ్చి సక్సెస్ అయ్యారు. రాష్ట్రాన్ని దేశం నెంబర్ వన్ స్థానానికి తీసుకెళ్లాలని చంద్రబాబు ప్రత్యేక ప్రణాళికతో ముందుకు వెళ్తున్నారు. విజయం రెండు వేల నలభై ఏడు రాష్ట్ర దేశ భవిష్యత్తుకు ఒక దీక్ష.